అంటే మన దగ్గర వచ్చేసి ఈ విధంగా డంగ్రీ ప్యాటర్న్ కావచ్చు, విత్ మనకి కాంట్రాస్ట్ కలర్లో చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఈ విధంగా కలెక్షన్స్ కూడా అరైవల్స్ అయిపోయాయి. విత్ మనకి ఈ విధంగా చిన్నగా డాల్ టైప్లో కూడా వచ్చేసింది. అండ్ దీంతో పాటు చెప్పాలంటే కొంచెం మనకి వుడీ టైప్లో ప్లస్ మనకి ఇక్కడ మీరు చూడొచ్చు, అంటే కోట్ మోడల్ కావచ్చు, విత్ మనకి టీ షర్ట్ మోడల్లో ఈ విధంగా మంచి మంచి కలెక్షన్స్ కూడా వచ్చేసాయి అనమాట. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చెప్పాలంటే మనకి ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. అలా బ్యూటిఫుల్గా ఫ్రాక్ వచ్చేసింది, స్కై బ్లూ కలర్లో వచ్చేసింది. విత్ మనకి ఫ్యాబ్రిక్ కూడా చెప్పాలంటే చాలా సాఫ్ట్ అండ్ నెట్ ఫ్యాబ్రిక్ అన్నమాట. నమస్కారం friends, welcome back to Ajmera Fashion. నేను మీ ఫ్రెండ్ సంధ్యాని. సూరత్లోని అతిపెద్ద textile manufacturing company Ajmera Fashion. ఇక్కడ మీకు ఒకే ప్లేస్లో కిడ్స్ వేర్ కలెక్షన్స్ కానీ, మెన్స్ వేర్ కలెక్షన్స్ కానీ, ఉమెన్స్ వేర్ కలెక్షన్స్ కానీ ఆల్ ఓవర్ కలెక్షన్ మీకు అవైలబుల్లో ఉంటుంది. అది కూడా హోల్సేల్ ప్రైస్లో. సో మీరు కూడా ఒకవేళ మీకు షాప్ కానీ లేకపోతే బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకునే వారు అజ్మీరా ఫ్యాషన్తో కలిసి మీ బిజినెస్ స్టార్ట్అప్ చేయొచ్చు. దానికి సపోర్ట్ మన ajmera fashion ఇస్తుంది. అండ్ ఇక్కడ ఈరోజు చూపించే స్పెషల్ కలెక్షన్స్ ఏంటి అంటే కిడ్స్ వేర్ కలెక్షన్స్ అండి. సో మన దగ్గర చెప్పాలంటే గర్ల్స్ కిడ్స్ వేర్ కావచ్చు, బాయ్స్ కిడ్స్ వేర్ కావచ్చు, ఇక్కడ మీకు అవైలబుల్లో ఉంటుంది. అది కూడా న్యూ బోర్న్ బేబీస్ నుంచి థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లలు కూడా మన దగ్గర కలెక్షన్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి. సో ఇవన్నీ కలెక్షన్ మీ బిజినెస్లో యాడ్ ఆన్ చేసుకోవాలంటే అజ్మీరా ఫ్యాషన్కి కాంటాక్ట్ అవ్వండి. సో ఈ రోజు కిడ్స్ వేర్ కలెక్షన్లో స్టార్టింగ్ ప్రైస్ గురించి చెప్పాలంటే జస్ట్ జస్ట్ టెన్ రూపీస్ నుంచి మన దగ్గర స్టార్టింగ్ అయిపోతుంది. సో ఇవన్నీ కలెక్షన్స్ కావాలంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. సో ఈ రోజు చూపించే ఫస్ట్ కలెక్షన్స్ ఏంటి అంటే బాయ్స్ కిడ్స్ వేర్ కలెక్షన్స్ అండి. సో మన దగ్గర చెప్పాలంటే న్యూ బోర్న్ బేబీ అని చెప్పాను కదా, మన దగ్గర పిల్లల కలెక్షన్స్ కూడా ఉన్నాయని. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ వచ్చేసి మనకి ఈ విధంగా ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్ లో మంచిగా టీ షర్ట్ మోడల్ మంచి మంచి కలెక్షన్స్ కూడా అరైవల్స్ అయిపోయాయి. సో దీంతో పాటు బాటమ్ వేర్ కూడా మీరు చూడొచ్చు. ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్ లో మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ కలర్ లో విత్ మనకి ఎలాస్టిక్ ప్యాటర్న్ తో పాటు ఇలాంటి కలెక్షన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయన్నమాట. సో దీంతో పాటు చెప్పాలంటే మన దగ్గర వచ్చేసి ఈ విధంగా డంగ్రీ ప్యాటర్న్ కావచ్చు, విత్ మనకి కాంట్రాస్ట్ కలర్లో చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఈ విధంగా కలెక్షన్స్ కూడా అరైవల్స్ అయిపోయాయి. విత్ మనకి ఈ విధంగా చిన్నగా డాల్ టైప్లో కూడా వచ్చేసింది. ఇవన్నీ కలెక్షన్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. అండ్ చెప్పాలంటే నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా వుడీ టైప్లో కూడా విత్ మనకి కాంట్రాస్ట్ కలర్లో విత్ మనకి ఈ విధంగా కోట్ మోడల్ కూడా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. సో ఫ్యాబ్రిక్ గురించి చెప్పాలంటే చిన్నపిల్లలకి చాలా సాఫ్ట్ స్కిన్ ఉంటుంది కాబట్టి వాళ్ళని చూసుకొని మేము ఫ్యాబ్రిక్ కూడా చాలా క్వాలిటీ అని ఇక్కడ యూస్ చేస్తారనమాట. సో ఇవన్నీ కలెక్షన్స్ కూడా మంచి మంచి మీకు మంచి మార్జిన్ సెట్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే చెప్పాను కదా స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర టెన్ రూపీస్ నుంచి కాబట్టి ఇక్కడ మీకు మంచి మార్జిన్ సెట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఫ్యాక్టరీ పర్చేసింగ్ అనేది చేయొచ్చు కాబట్టి సో డైరెక్ట్గా మీరు మంచి మార్జిన్ కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ కలెక్షన్స్ ఉన్నాయి. దీంతో పాటు చెప్పాలంటే మనకి బాటమ్ వీడ్ ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి డెనిన్ ఫ్యాబ్రిక్ లో చాలా సాఫ్ట్ మెటీరియల్ ఈ విధంగా మనకి కలెక్షన్స్ కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చెప్పాలంటే ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది కూడా మనకి ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్ లోనే ఈ విధంగా చాలా సాఫ్ట్ మెటీరియల్ మనకి ఈ విధంగా టీ షర్ట్స్ కూడా ఉన్నాయి. టీ షర్ట్స్ కావచ్చు, షర్ట్స్ కావచ్చు, ఆల్ కలెక్షన్స్ ఇక్కడ మీకు అవైలబుల్లో ఉంటాయి అన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు బాటమ్ వియర్ కానీ. అండ్ దీంతో పాటు చెప్పాలంటే కొంచెం మనకి వుడీ టైప్లో ప్లస్ మనకి ఇక్కడ మీరు చూడొచ్చు, అంటే కోట్ మోడల్ కావచ్చు, విత్ మనకి టీ షర్ట్ మోడల్లో ఈ విధంగా మంచి మంచి కలెక్షన్స్ కూడా వచ్చేసాయి అనమాట. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చెప్పాలంటే మనకి ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు మంచి ప్యాటర్న్ తోటి మనకి ఈ విధంగా ఫుల్ స్లీవ్తో కూడా మంచి మంచి కలెక్షన్స్ కూడా వచ్చేసాయి అనమాట. సో ఇవన్నీ కలెక్షన్స్ ఒకవేళ మీరు చూడాలి, మీకు ఒకవేళ ఆన్లైన్ వైపు పర్చేసింగ్ చేసుకోవాలంటే మాత్రం స్క్రీన్ పైన కనిపిస్తున్న కాంటాక్ట్ అయ్యారు అనుకోండి. సో మీ లాంగ్వేజ్ పర్సన్ మీ వీడియో ఆల్ ఓవర్ పీడిఎఫ్ మీకు సెండ్ చేస్తారు. సో పీడిఎఫ్ నుంచి మీరు సెలెక్ట్ చేసుకున్నాక కావాలంటే మీకు వీడియో కాల్ త్రూ కూడా పర్చేసింగ్ అనేది చేయొచ్చు అనమాట. సో వీడియో కాల్ చూసి కూడా సెలెక్షన్ చేసుకొని కూడా ఆన్లైన్ కూడా ఆర్డర్ అనేది పెట్టొచ్చు అనమాట. సో నెక్స్ట్ కలెక్షన్ ఏంటి అంటే ఇక్కడ మీరు చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ తోటి మనకి పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. సో విత్ మనకి టీ షర్ట్, విత్ మనకి షర్ట్ కావచ్చు, విత్ మనకి ఈ విధంగా కోట్ మోడల్లో మంచి మంచి కలెక్షన్స్ కూడా మంచి ప్యాటర్న్ తోటి ఈ విధంగా అరైవల్ అయిపోయింది. సో దీని బాటమ్ వేర్ వచ్చేసి మనకి ఫార్మల్లో వచ్చేసింది. లైక్ ఇక్కడ మీరు చూడొచ్చు. సో మనకి లైట్ కలర్లోనే మనకి ఈ విధంగా ఫార్మల్లో వచ్చేసింది. విత్ మనకి ఈ విధంగా బెల్ట్ ప్యాటర్న్ తోటి విత్ మనకి ఎలాస్టిక్ ప్యాటర్న్ తోటి కూడా ఈ విధంగా మనకి బాటమ్ వేర్ కూడా వచ్చేసింది అనమాట. సో దీంతో పాటు చెప్పాలంటే కొంచెం మనకి అంటే వెడ్డింగ్ టైంలో కావచ్చు, ఫెస్టివల్ టైంలో కాబట్టి వేసుకోవడానికి చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసింది. జక్కాడ్ బేస్లో వచ్చేసింది. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు మొత్తం మనకి ఫ్లవర్ ప్రింటింగ్తో కావచ్చు, విత్ మనకి బటన్స్ కావచ్చు, చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ తోటి అంటే కుర్తా పైజామా అంటారు కదా, ఆ విధంగా కూడా కలెక్షన్స్ అంటే ఈ విధంగా వచ్చేసాయి అనమాట. సో ఇవన్నీ కలెక్షన్ మీరు చూడొచ్చు. సో ఇవన్నీ కలెక్షన్స్తో పాటు చెప్పాలంటే మన దగ్గర వచ్చేసి బాయ్స్ కిడ్స్ వేర్లో అంటే పార్టీ వేర్ టైప్లో కావచ్చు, న్యూ పిల్లలకి పుట్టిన పిల్లలకి కావచ్చు, ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లల వరకు మన దగ్గర కలెక్షన్ అనేది అవైలబుల్లో ఉంటాయి అన్నమాట. సో ఓన్లీ మన దగ్గర కిడ్స్ వేర్ కలెక్షన్సే కాదండి, కిడ్స్ వేర్ కలెక్షన్స్ పాటు మెన్స్ వేర్ కలెక్షన్స్ ఉన్నాయి, అంటే ఉమెన్స్ వేర్ కలెక్షన్స్ ఉన్నాయి, saris, lehenga, gown, kurti, dress material, women under garments, all collection మీకు అవైలబుల్లో ఉంటాయి. అంటే చెప్పాను కదా, ఒక రీటైల్కి కావాల్సిన ఆల్ కలెక్షన్స్ ఇక్కడ మీకు అవైలబుల్లో ఉంటాయి కాబట్టి ఇక్కడ నుంచి మీరు ఈజీగా పర్చేసింగ్ కూడా చేయొచ్చు. అండ్ మీకు ఎలాంటి ఇష్యూస్ కూడా ఉండవు. ఒకవేళ ఇంట్లో కూర్చొని వాళ్ళు బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకునేవారు మన అజ్మేరా ఫ్యాషన్తో కలిసి బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ మీకు ఆల్ కలెక్షన్స్తో పాటు మీకు అన్ని ఫ్యాక్టరీ పర్చేసింగ్ అనేది చేయొచ్చు అనమాట. సో నెక్స్ట్ కలెక్షన్ ఏంటి అంటే ఇవి వచ్చేసి మనకి గర్ల్స్ కిడ్స్ వేర్ కలెక్షన్స్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి ఈ విధంగా డంగరీ ప్యాటర్న్లో వచ్చేసింది విత్ మనకి లైట్ కలర్లో ఫ్లవర్ ప్రింట్తో చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ వచ్చేసింది అనమాట. సో దీంతో పాటు చెప్పాలంటే ఇక్కడ మీరు చూడొచ్చు మనకి వెస్టర్న్ వేర్ టైప్లో కూడా విత్ మనకి పాయిల్ ప్రింట్తో పాటు ఈ విధంగా మంచి మంచి కలెక్షన్స్ కూడా అరైవల్స్ అయిపోయాయి. సో దీంతో పాటు మీరు ఇక్కడ చూడొచ్చు దీని బాటమ్ వేర్ వచ్చేసి మనకి ఈ విధంగా విత్ మనకి బెల్ట్తో పాటు ఈ విధంగా మనకి కాంట్రాస్ట్ కలర్లో కూడా ఈ విధంగా కలెక్షన్స్ కూడా అరైవల్స్ అయిపోయాయి. సో చెప్పాలంటే చాలా సాఫ్ట్ మెటీరియల్ కూడా ఈ విధంగా మనకి కలర్స్ కానీ డిజైన్స్ కానీ బోల్డ్ అండ్ కలర్స్ కూడా ఉన్నాయి అనమాట. సో దీంట్లో కూడా మీకు ఆల్ సైజెస్ ఉంటాయి, ఆల్ కలర్స్ కానీ ప్యాటర్న్స్ కానీ ఇక్కడ మీకు అవైలబుల్లో ఉంటాయి అనమాట. సో ఇవన్నీ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కలెక్షన్స్ వచ్చేసి మనకి డంగ్రీ ప్యాటర్న్లో కూడా మంచి మంచి న్యూ న్యూ కాన్సెప్ట్ మంచి మంచి కలెక్షన్స్ కూడా అరైవల్స్ అయిపోయాయి. మనకి కాంట్రాస్ట్ కలర్ కూడా మంచి మంచి కలెక్షన్స్తో పాటు విత్ మనకి ప్యాటర్న్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి అనమాట. సో ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు ప్యాకింగ్ కూడా చెప్పాలంటే మనకి బాక్స్ ప్యాకింగ్ కూడా వచ్చేస్తుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు మనకు వచ్చేసి ఈ విధంగా బాక్స్ ప్యాకింగ్ కూడా వచ్చేస్తుంది. అండ్ దీంట్లో కూడా చెప్పాలంటే మనకి కలర్స్ కానీ డిజైన్స్ కానీ వచ్చేస్తాయి అనమాట. ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు చూడొచ్చు విత్ మనకి ఈ విధంగా మొత్తం వచ్చేసి టీ షర్ట్స్ కావచ్చు, షర్ట్స్ కావచ్చు, ప్రాపర్గా మనకి ఈ విధంగా ప్యాకింగ్ కూడా వచ్చేస్తుంది అనమాట. సో ఇవన్నీ కలెక్షన్ మీకు కిడ్స్ వేర్ కలెక్షన్స్ వచ్చేసి మనకి బాక్స్ ప్యాకింగ్లో వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ మీకు ఏం పర్చేస్ చేసినా కానీ సెట్ టు సెట్ పర్చేసింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ కలెక్షన్ ఏంటి అంటే ఇక్కడ మీరు చూడొచ్చు మనకి చాలా బ్యూటిఫుల్గా ఫ్రాక్ వచ్చేసింది, స్కై బ్లూ కలర్లో వచ్చేసింది. విత్ మనకి ఫ్యాబ్రిక్ కూడా చెప్పాలంటే చాలా సాఫ్ట్ అండ్ నెట్ ఫ్యాబ్రిక్ అన్నమాట. విత్ మనకి ఈ విధంగా చిన్న చిన్న ఫ్లవర్ కానీ విత్ మనకి సీక్వెన్స్ ప్యాటర్న్లో కానీ ఈ విధంగా చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ వచ్చేసింది. అండ్ ఇక్కడ మీ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు విత్ మనకి ఈ విధంగా జిప్ ప్యాటర్న్ కూడా ఈ విధంగా మనకి జిప్ ప్యాటర్న్ కూడా వచ్చేసింది అనమాట.
సో వీటిలో కూడా మంచి మంచి కలర్స్ కానీ డిజైన్స్ ఆప్షన్స్ కానీ ఉన్నాయి. అండ్ ఇంకా కొంచెం చిన్న పిల్లలకి ఈ విధంగా ఫ్రాక్స్ కూడా వచ్చేసాయి విత్ మనకి సీక్వెన్స్ బేస్లో అన్నమాట. అండ్ ఇక్కడ మీ నెక్ దగ్గరకు వచ్చి చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ మనకి ఈ విధంగా డైమండ్స్ మోడల్లో వచ్చేసింది అనమాట. సో వీటితో పాటు చెప్పాలంటే మనకి ఇక్కడ మీరు చూడొచ్చు సిల్క్ బేస్లో కూడా ఈ విధంగా ఫ్రాక్స్ కూడా అరైవల్స్ అయిపోయి విత్ మనకి ఎంబ్రాయిడరీ వర్క్తో పాటు కొంచెం మనకి హ్యాండ్ వర్క్ కూడా వచ్చేసింది విత్ మనకి tone to tone stone work కానీ చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ వచ్చేసింది అనమాట. సో వీటిలో చెప్పాను కదా బోల్డ్ అండ్ కలర్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో వీటి యొక్క కలర్స్ కానీ డిజైన్స్ కానీ మీరు చూడాలనుకుంటే మాత్రం స్క్రీన్ పైన కనిపిస్తుంది, మీకు కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేయాలనుకునే వారు ఒకసారి వచ్చి విజిట్ చేయండి, ఎందుకంటే మీకు తెలుస్తుంది మన దగ్గర ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి, ఏమేమి కలెక్షన్స్ ఉన్నాయి, ఎంత మీరు ఎంత ఎంత ప్రైస్ స్టార్టింగ్ ఉన్నాయి, ఎంత మీరు మార్జిన్ సెట్ చేసుకోవచ్చు, అవన్నీ ఇక్కడ మీకు ఫుల్ డీటెయిల్గా మా సేల్స్ మ్యాన్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ చెప్పాను కదా, ఇక్కడ వచ్చేసి మీకు రావాలనుకునేవారు సూరత్ స్టేషన్ ఒక టెన్ మినిట్స్ రూట్ అన్నమాట. అంటే కమల దర్వాజా దగ్గర రఘుకుల్ textile market అని ఉంటుంది. అక్కడ మీకు గేట్ నెంబర్ త్రీకి ఎంటర్ అయ్యాక లిఫ్ట్ నెంబర్ ఫిఫ్టీన్ నుంచి థర్డ్ ఫ్లోర్కి రావాలి, Ajmera Fashion ఉంటుంది. అక్కడ మీకు ఇక్కడ ఏంటంటే మీ యొక్క లాంగ్వేజ్ పర్సన్ అంటే మీకు తెలుగు లాంగ్వేజ్ తెలుగు లాంగ్వేజ్ పర్సన్ మీకు సేల్స్ మెన్ ప్రొవైడ్ చేస్తారు. సో వాళ్ళు మీకు పర్చేసింగ్ నుంచి మీ పార్సల్ మీకు రీచ్ అయ్యేందుకు ఫుల్ సపోర్ట్ మన Ajmera Fashion ఉంటుంది, ఫుల్ బాధ్యత మన Ajmera Fashion ఉంటుంది. కాబట్టి మీకు పర్చేసింగ్లో ఎలాంటి ఇష్యూస్ ఉండవు, ప్లస్ మనకి టాకింగ్ కూడా ఎలాంటి ఇష్యూస్ కూడా ఇక్కడ మీకు ఉండవు అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే ఇక్కడ మీకు ఇక్కడ మీరు చూడొచ్చు చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ తోటి మనకి ఈ విధంగా బ్లౌజ్ ప్యాటర్న్లో ఈ విధంగా మంచి కలెక్షన్ వచ్చేసిందండి విత్ మనకి సిల్క్ బేస్లో అన్నమాట. విత్ ఇక్కడ మీరు చూడొచ్చు మనకి ఈ విధంగా మంచి ప్యాటర్న్ తోటి మనకి ఈ విధంగా స్లీవ్స్ కూడా వచ్చేసాయి అనమాట. సో మన ఎక్కువ ఆడవాళ్ళు ఎక్కువ ఇష్టపడతారు ఇలాంటి ప్యాటర్న్ అయితే. సో దీన్ని వచ్చేసి మనకి లెహంగా చూడొచ్చు, మనకి బనారస్లో చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్తో వచ్చేసింది. విత్ మనకి చెప్పాను కదా చెక్స్ ప్యాటర్న్తో పాటు విత్ మనకి కలర్ కాంట్రాస్ట్ ఈ విధంగా చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ వచ్చేసింది. సో ఇవన్నీ కలెక్షన్ మన దగ్గర ఉన్నాయండి, ఒక్కొక్క శాంపిల్ మాత్రమే చూపించాను మీకు. సో ఇవన్నీ కలెక్షన్ మీరు చూడాలనుకుంటే మాత్రం స్క్రీన్ పైన కనిపిస్తుంది, మీకు కాంటాక్ట్ అవ్వండి. మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ని ప్లేస్ చేయొచ్చు. వీడియో ఆల్ ఓవర్ పీడిఎఫ్తో మీకు సెండ్ చేస్తారు, మీరు అందులో సెలెక్ట్ చేసుకున్నాక కూడా వీడియో కాల్ త్రూ కూడా పర్చేసింగ్ చేయొచ్చు అనమాట. సో ఆల్ ఓవర్ ఇండియా కూడా ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్ కూడా ఉంది. అండ్ చెప్పాను కదా ఆన్లైన్లో వచ్చేసి ఒక twenty to twenty five thousand order అనేది ప్లేస్ చేయాల్సి ఉంటుంది. అండ్ చెప్పాను కదా మన దగ్గర వచ్చేసి seventy five thousand plus retailers మనతో కలిసి బిజినెస్ స్టార్ట్అప్ చేస్తారు. సో మీరు కూడా బిజినెస్ స్టార్ట్అప్ చేయొచ్చు. అండ్ ఇంకా మీకు ఎలాంటి కలెక్షన్స్ వీడియోస్ కావాలి మాకు కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియో మరి కొత్త కలెక్షన్స్ మరి కొత్త డిజైన్స్తో మీ ముందుంటున్నంత వరకు నమస్కారం.